అందరికీ నమస్తే అండి. ఈరోజు చాలా వెరైటీగా చాలా తక్కువ టైంలో అయిపోయే షాహీ దాల్ రెడీ చేశాను. చాలా బాగుంటుంది. షాహీ దాల్ తయారీకి ముందుగా 2 గంటల పాటు నానబెట్టుకున్న అరకప్పు శనగపప్పు వేసేస్తున్నాను నీళ్లతో సహా. ఇవి శుభ్రంగా కడిగేసాను. పావు కప్పు పెసరపప్పు. ఈ పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ పోసుకోండి కుక్కర్లో. స్టవ్ వెలిగించి కుక్కర్ పెడుతున్నాను. నానబెట్టుకున్న పప్పు అయితే 3 విజిల్స్ సరిపోతుంది. నానబెట్టుకోవడం వీలు కాలేదనుకోండి, అప్పటికప్పుడు చేసుకునేటట్లయితే ఇంకో 2 విజిల్స్ ఎక్స్ట్రా రానివ్వండి. 3 విజిల్స్ వచ్చాయండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ ప్రెషర్ పోయే వరకు కుక్కర్ని పక్కన పెట్టుకుందాం. మిగతా ప్రాసెస్ రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగిస్తున్నాను. దీనికోసం కడాయి కూడా పెట్టేస్తున్నాను. తడకా కోసం నెయ్యి వేస్తున్నానండి, ఒక 2 టేబుల్ స్పూన్లు. నెయ్యి బదులు మీరు ఆయిల్ అయినా వాడుకోవచ్చు. ఒక అంగుళం ముక్క దాల్చిన చెక్క ఇట్లా 2 తుంపులుగా చేసుకుని వేస్తున్నాను. 2 యాలకులు ఇట్లా పై పొట్టు తీసి వేస్తున్నాను. నల్ల యాలకుని కూడా ఇట్లా పై పొట్టు తీసి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ మిరియాలని ఇట్లా కచ్చా పచ్చాగా దంచుకుని వేస్తున్నాను. ఇవి మంచి వాసన వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని వేసేస్తున్నాను. ఇవి కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు వేగించుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ రంగు మారుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకుందాం. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక టమాటాని సన్నగా తరిగి పెట్టుకున్నాను, ఇవి కూడా వేసేస్తున్నాను. ఈ టమాటాలోని నీరంతా ఎగిరిపోయే వరకు వేయించుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి ఇందులో. మీరు మీ రుచికి అనుగుణంగా వేసుకోండి. ఇది బాగా కలుపుకుని ఒక 2 నిమిషాలు మూత పెడదాం. ఈలోపు ఈ టమాటాలో ఉన్న నీరంతా కూడా ఎగిరిపోతుంది. ఇందులోనే ఈ 2 ఎండుమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. నెయ్యిలో ఈ వేడికి మగ్గిపోతాయి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని బాగా ఎగిరించుకుందాం.
2 నిమిషాలు అయిపోయిందండి, మూత తీసాను. ఈ టమాటా కూడా బాగా ఏగిపోయింది. ఇందులో ఒక 2 రెమ్మలు కరివేపాకు వేస్తున్నానండి. కుక్కర్ ప్రెషర్ కూడా అయిపోయిందండి. పప్పు కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఒకవేళ మీరు పప్పు కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకునేటప్పుడు చివర్లో వాటర్ అయిపోవచ్చు. అలాంటప్పుడు ఒక చిన్న గ్లాసుడు వేడి నీళ్ళు కాసి పోసుకోండి. ఒక 2 నిమిషాలు మూత పెడుతున్నానండి. షాహీ దాల్ రెడీ అయిపోయిందండి. కలర్ కూడా చాలా బాగుంది, సూపర్గా ఉంది. దీన్ని ఇక డిష్ అవుట్ చేసుకుందామండి. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫీస్కి వెళ్ళిపోయే హడావిడి లేదా ఇంటికి వచ్చేసరికి ఆకలితో ఉంటాం. అలాంటప్పుడు చాలా తక్కువ టైంలో కుక్కర్లో పప్పు పెట్టేసుకుని అది విజిల్స్ వచ్చేసినాక ప్రెషర్ పోయే లోపే మనం షాహీ దాల్ని రెడీ చేసేసుకోవచ్చు. అంత ఫాస్ట్గా అయిపోయే కర్రీ, రుచి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. షాహీ పన్నీర్, dal tadka, మసాలా దాల్, దాల్ కిచిడి వీటన్నిటికంటే కూడా దీని రుచి విభిన్నంగా ఉంటుంది. ఇందులో మనం అసలు కందిపప్పు వాడలేదండి, ఓన్లీ శనగపప్పు పెసరపప్పును మాత్రమే వాడాము. దీంట్లో ఇప్పుడు కొత్తిమీర వేసాను ఒక గుప్పెడు. అవసరం అనుకుంటే మీరు నిమ్మకాయ పిండుకోండి. ఇది చపాతీ, జీరా రైస్, పులావ్, మామూలు రైస్ వీటన్నిటిలో కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. ఎవరైనా హాయిగా తినేసేయచ్చు దీన్ని, అంత రుచిగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి తయారు చేసేసుకోండి. దీనికి కావలసిన వస్తువులన్నిటి వివరాలని డిస్క్రిప్షన్ బాక్స్లో వివరంగా రాస్తున్నాను. పైన ఇలా ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి, చాలా బాగుంటుంది దీని టేస్ట్ కూడా. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా ఈ కొత్త రెసిపీలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తూ ఉంటాయి. Thank you అండి.